హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. ఏంటి సంగతులు? వర్షాలు ఎండలు చాలా దారుణంగా ఉన్నాయండి. అందరూ జాగ్రత్తగా ఆరోగ్య జాగ్రత్త చూసుకోండి. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ పూల్ మఖానీ బేల్ పూరి. పూల్ మఖానీ బేల్ పూరి కావాల్సిన సామాన్లు చూడండి. చూసారు కదా, పూల్ మఖానీ, దానిమ్మ గింజలు, కారపూస, కొత్తిమీర, క్యారెట్, ఉల్లిపాయ, టమాటాలు, కీర. దీనికి కావాల్సిన పదార్థాలు. ముందు స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకోవాలి. ముందు రెండు స్పూన్ ఆయిల్, స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు. ఇవి బాగా వేగాలి. గిచియండి, సాయంత్రం స్నాక్స్ కింద బాగుంటాయి. స్మెల్ కూడా వస్తుంది కారం వేగుతున్నట్టు. ఇప్పుడు ఇందులో పూల మఖానీ వేసుకుందాం. ఇవి కొంచెం రోస్ట్ అవ్వాలి. ఇది పూర్తిగా డ్రై రోస్ట్ కూడా చేసుకుని తినొచ్చండి. పిల్లలకి పెడితే మంచిది, మనం తిన్నా మంచిదే. ఓన్లీ డ్రై రోస్ట్ చేసుకుని కూడా తినొచ్చు. అప్పటికప్పుడు తినాలి, వేడివేడిగా తింటే, లేకపోతే మెత్తగా ఉంటే బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసి ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా బౌల్ తీసుకున్నామంటే ఇందులోనే మనం టమాటాలు వేసుకో ముందు. నెక్స్ట్ క్యారెట్, కీరా, సరిపడా ఉల్లిపాయ. ఇందాక అందులో కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదా, ఇందులో కొంచెం కొంచెం వేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక కొత్తిమీర, పూలు మఖానా, కొంచెం దానిమ్మ గింజలు, ఫ్రూట్ ఏమైనా వేసుకోవచ్చండి, మనకి ఏది అందుబాటులో ఉంటుంది. ఒక లెమన్ సరిపడినంత నేను ముక్క వేసుకుంటున్నానండి. ఇదిగోండి మిరియాల పొడి పావు స్పూన్, టీ స్పూన్. మొత్తం అన్నీ వేసుకొని కలుపు. రెడీ పూల్ మఖానా బేల్ పూరి రెడీ. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాం.
పైనుంచి కొంచెం దానిమ్మ. మనకి అందుబాటులో ఏ ఫ్రూట్ ఉంటే ఆ ఫ్రూట్ వేసుకోవచ్చు. సేవ్, పైన కొత్తిమీర కొద్దిగా. రెడీ పూల్ మఖానా బేల్ పూరి. చూడండి కలర్ఫుల్గా ఉంది. దానిమ్మ గింజలు, కొత్తిమీర, సేవ్. చాలా ఈజీ రెసిపీ, బలానికి బలం. నేను టేస్ట్ చేసి మీకు చూపిస్తాను. బాగుంది. ఆ పులుపు, ఆ మిరియాల ఘాటు, మనం ముందు కారం వేసి వేసుకున్నాం కదా ఉప్పు, ఆ కారం, టమాటా ముక్కలు, కీర, ఆ దానిమ్మ పుల్ల పుల్లగా, లెమన్ వేసుకున్నాం కదా, అది పులుపు అనేది తెలుస్తున్నాయండి. మీరు ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.